Peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెండవ డివిజన్ ధరణి కాలనీ అసోసియేషన్ సభ్యులు నివాసితులు తమ కాలనీలోని సమస్యల పరిష్కారం కోసం కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు మంచాల ప్రకాష్ మాట్లాడుతూ తమ కాలనీని కార్పొరేషన్ పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఎన్నిసార్లు ప్రజావాణి సందర్భంగా వినతి పత్రాలు సమర్పించినా సమస్యలు పరిష్కారం కాలేదని, ఇప్పటి వరకు ఒక్క సీసీ రోడ్ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు మంచాల ప్రకాష్, కోశాధికారి Pasala Chennareddy, vice president Lingala Srinivas Goud, joint secretary Karupothula Shekar Goud, మాజీ అధ్యక్షులు దుండికల పురుషోత్తం, పాలనే సభ్యులు దుడుక యాదగిరి, గోపిరెడ్డి కృష్ణారెడ్డి, చంద్రశేఖర్ నాయక్, చింతం చంద్రశేఖర్, ముసుగు నరసింహారెడ్డి పాల్గొన్నారు.
రోడ్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది మా కాలనీ. ఒక్క రోడ్డు బా ఇంతవరకు రోడ్డు ఐదు సంవత్సరాలు చూస్తాను నేను చూస్తాను ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు వాడలేదు, సీసీ రోడ్డు వాడలేదు. ఇంచుమించు పదిహేను కోట్ల పైన పడ్డది వచ్చింది గవర్నమెంట్ ఈ మున్సిపల్ కార్పొరేషన్కు పర్మిషన్స్, ఇంటి పనులు, ఎల్ఆర్ఎస్లు అన్నీ కలిసి మొత్తం పదిహేను కోట్ల పైన వచ్చింది. రెండు కోట్ల రెండు కోట్ల రూపాయల పని కూడా చేయలేదు, రెండు కోట్ల పని రెండు కోట్ల పని కూడా చేయలేదు. అందుకొరకే దయచేసి మా కాలనీ జర మీరు చూడాలని కోరుతున్నాను.
నేను ధరణి కాలనీ రెండవ డివిజన్ పీర్జాదిగూడ మున్సిపాలిటీ డివిజన్. మా మా కాలనీలో అనేక సమస్యలతో నానా ఇబ్బందులు పడుతున్నాం. గతంలో చాలాసార్లు కమిషనర్ గారికి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది, ప్రజావాణిలో కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు లెటర్ రూపకంగా కూడా ఒక సీసీ రోడ్ కొరకు రిప్లై కూడా ఇచ్చారు. అయినా ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. ఏమన్నా అంటే బడ్జెట్ లేదంటున్నారు. మిగతా కాలనీలకు మాత్రం అన్నీ జరుగుతున్నాయి. మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. అలాగే డ్రైనేజీ సమస్య కానీ, వాటర్ సమస్య ఉంది, కరెంటు సమస్య, ట్రాన్స్ఫారం లేక కూడా గత సంవత్సరం క్రితమే ట్రాన్స్ఫారం శాంక్షన్ అయింది అన్నారు, ప్లేస్ కూడా చూపించినాము. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. చాలాసార్లు మొరపెట్టుకున్నాము, ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేకుండా పోయిండు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. రోడ్లు మాత్రం ఇంత పెద్ద కాలనీకి ఒక్క రోడ్డు కూడా లేదు కనీసం. ఆడవారు పొద్దున్న లేస్తే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా మా కాలనీని గుర్తించి కార్యక్రమాలు సీసీ రోడ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.
నా యొక్క నమస్కారం. మేము ధరణి కాలనీ రెండో డివిజన్ ధరణి కాలనీ నుంచి వచ్చాము, అసోసియేషన్ నుంచి. గతంలో మాకు ఎన్నో రోడ్లు శాంక్షన్ అయినట్టు, సీసీ రోడ్లు శాంక్షన్ అయినట్టు ఇవన్నీ చెప్పారు. దానికి ఇప్పటి వరకు ఊసు లేదు, ఏం లేదండి.
నేను అదే అన్నాను మేడం గారు, మేడం వాళ్ళకి ఏం నాకు ఎంక్వైరీ అన్న క్యాష్ ఎంక్వైరీ చేస్తాను మేడం.
ఇప్పటి వరకు మాకంటే మేము ముందు పెట్టుకున్న రోడ్లు శాంక్షన్ అయినట్టు పేపర్కి మాత్రమే పరిమితం చేశారు.
మా బావ కానిస్టేబుల్ అని చెప్పాను. కానివాడికి అయ్యో గొంతుగా లేకపోతే బొక్కగా ఎంక్వైరీ చేస్తాను.
మాకంటే వెనక పెట్టుకున్న వాళ్ళకు రోడ్లు వేశారు, డ్రైనేజీలు వేశారు. మాకు గతంలో రెండు సంవత్సరాల కిందట డ్రైనేజ్ శాంక్షన్ అయినట్టు వచ్చి కాంట్రాక్టర్ కూడా వచ్చి జేసీ పెట్టి తీస్తుంటే కొంతమంది మా కాలనీలోనే కొంతమంది అడ్డుకోవడం జరిగింది.
ఆ కింద ఇచ్చిపో బాబా, మరి కిషోర్ చెప్పించి ఇచ్చి నా పేరు చెప్పించేసి సాయంత్రానికి కొట్టేస్తాడు.
అది ఇంతవరకు ఎక్కడున్న ఎక్కడేసిన గొంగడు అక్కడలాగానే ఉంది. ఇప్పటికీ మా ఇంటి ఇంటికి తెల్లారే వచ్చేసి హౌస్ ట్యాక్స్ కట్టమని ప్రతిరోజు వచ్చేవాళ్ళు, హౌస్ ట్యాక్స్ కట్టేంతవరకు. ఈరోజు మా కాలనీలో కొత్తగా ఇండ్లు ఏర్పడుతున్నాయి. మా ధరణి కాలనీ నుంచి ఎన్నో హౌస్ హౌస్ ట్యాక్సులు వసూలు చేశారు. ఇంటింటికి హౌస్ ట్యాక్స్ వసూలు చేసి దా మా దాని మీద మినిమం ధరణి కాలనీ నుంచే ఒక రెండు కోట్ల వరకు వచ్చింది, ఇరవై కోట్ల వరకు వచ్చింది.
పదిహేను కోట్లు పదిహేను కోట్లు వచ్చినాయి, పదిహేను కోట్లు పదిహేను కోట్లు వచ్చినాయి.
పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు హౌస్ ట్యాక్స్ వసూలు చేసిరు.
పర్మిషన్స్ విత్ ఇన్ఫర్మేషన్ అది
పర్మిషన్ పర్మిషన్ తీసుకోవడానికి కూడా ఇరవై కోట్ల వరకు తీసుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఒక రోడ్డు లేదు, ఒక డ్రైనేజీ లేదు. ఎక్కడైతే పెండింగ్ పెట్టారో అట్లనే పెట్టి వదిలేసి కొన్ని గతంలో కొన్ని రాజకీయ లీడర్లు ఇద్దరు పార్టీలు కొట్లాడుకొని ఎనిమిది నెలలు తవ్వి అలానే పెట్టారు. దాంట్లో చిన్నపిల్లలు కాలువలో పడిపోయే ఛాన్సెస్లు ఉండే. మేము మరో మొత్తుకొని ఎన్నోసార్లు ఇయ్యంగా లాస్ట్కు వాళ్ళు వాళ్ళు రాజీ వచ్చి రాజకీయ లీడర్లు ఇద్దరు రాజీకి వచ్చి మళ్ళీ దాన్ని పూర్తి చేయడం దాన్ని ఎనిమిది నెలల తర్వాత పూర్తి చేశారు. ఇప్పుడు గతంలో వన్ ఇయర్ కిందట వేసిన డ్రైనేజ్ శాంక్షన్లు ఇప్పటి వరకు శాంక్షన్ అయ్యి లేటర్ కూడా ఉన్నది, అది ఇప్పటి వరకు చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఉన్నది ఇప్పుడు పోవడానికి రావడానికి దారిలో రోడ్లన్నీ ఎట్లా పడితే అట్లా కట్ అయిపోయి ఉన్నాయి. బండ్ల మీద మేము బిజీగా డ్యూటీలో పోయే టైము, ఆఫీసులో పోయే టైము మా భార్య పిల్లలు కలిసి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు. వాళ్ళు ఆ గుంతలలో తో బండి నడపరాక కింద పడిపోతున్నారు. దాన్ని ఇప్పటి వరకు పట్టించుకుంటలేరు. ఈ రోజు మున్సిపల్ పరిధిలోనే ఒక కిలోమీటర్ దూరంలోనే ధరణి కాలనీ రెండో డివిజన్ ఉంది. కానీ మారుమూల గ్రామంలో ఒక పొలానికి పోవడానికి ఒక సీసీ రోడ్డు శాంక్షన్ అయింది, సీసీ రోడ్లు ఉన్నాయి. మరి ఇవాళ మున్సిపల్ పరిధిలోనే ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నాం, దానికి ఇప్పటి వరకు ఒక సీసీ రోడ్లు శాంక్షన్ అయినా కానీ వేయలేదు. అంటే దీన్ని దీన్ని బట్టి ఏం చూస్తున్నాం, ప్రజాపాలన అని చెప్పారు. ప్రజాపాలనలో ఏం జరుగుతుంది? ఖాళీ వచ్చి పేపర్లు ఇచ్చి మేము పేపర్లు ఇచ్చి ఫోటోలు దిగిపోవడానికే పరిమితం అవుతుంది. కానీ మాకు మాత్రం ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు. మా కాలనీ ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. మీరు మీరు మీడియా మిత్రులు వచ్చి మా కోసం సహకరించి ఎన్నోసార్లు మీరు మీడియా మిత్రులు వచ్చి మా గురించి కాలనీలో ప్రాబ్లం ఉందంటే కూడా మీరు వచ్చి మాకు మైకులు పెట్టి మీ సమస్యలు మేము తీసుకెళ్తామని కూడా మీరు ఇప్పటి వరకు వచ్చి మాకు సహాయం చేస్తున్నారు చూడు, దానికి మీడియా మిత్రులకు కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. చేసేంతవరకు ఇది ఓన్లీ ఇప్పుడు ఓ స్టార్టింగ్ మాత్రమే అయ్యింది.
దీనికి ఐదు దీనికి ఐదు ఐదు సార్లు అక్కడికి వచ్చింది.
దీని తర్వాత అనేది ర్యాలీగా ర్యాలీగా ధరణి కాలనీ నుంచి ర్యాలీగా వచ్చి మాకు శాంక్షన్ అయిన లే మాకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ శాంక్షన్ అయినా కాలేదనుకోండి, ర్యాలీగా వచ్చి మున్సిపల్ ఆఫీస్ ముందర కూర్చొని ధర్నాకు దిగడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా అధ్యక్షుడు, మా అసోసియేషన్ నుంచి మేమందరం ఒక మాజీ అధ్యక్షుడిగా మా కాలనీ వాళ్ళందరి తరఫుగా మేము ధర్నం తిరగడానికైనా సిద్ధంగా ఉన్నాం.